రాష్ట్ర వ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోందని, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం ద్వారా పేదల జీవితాలలో వచ్చిన అద్భుతమైన మార్పును చూస్తున్నామని రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ ఈరోజు ఆకాశవాణి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో తెలుపుతూ,
viksitbharatsankalpyatra మోదీ గ్యారంటీ ప్రచార రథాలు దేశవ్యాప్తంగా 2.5 లక్షల గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల పట్ల అవగాహన కల్పించి ఈ పథకాల్లో అన్ని వర్గాల ప్రజలు, యువత, మహిళలు, రైతులు, పేద వర్గాలు అందులో భాగస్వాములు కావాలని, పారదర్శకతో ఈ పథకాలు అమలు జరగాలని తలపెట్టినటువంటి ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అంటే మన సంకల్పం అభివృద్ధి చెందిన భారత్ గా మారాలంటే ప్రతి పల్లెలో ఉండేటువంటి పేదవాడు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవాలని తలపెట్టిన కార్యక్రమే కాబట్టి ఇది విజయవంతంగా కొనసాగుతుంది. నమో డ్రోన్ దీదీ పేరు మీద మహిళా సంఘాలకు ఈ డ్రోన్ ద్వారా స్ప్రే చేసేటువంటి ఈ డ్రోన్ వాళ్ళకే ఆ పూర్తి హక్కు కల్పించారు. వాళ్ళ జీవితాల్లో కూడా ఆర్థికంగా ఎదిగేదానికి దోహదపడుతుంది. 15,000 డ్రోన్లు ఇవాళ ఏర్పాటు చేశారు. డ్రోన్ లేని మహిళలు లేరు, డ్రోన్ లేనటువంటి గ్రామం ఉండకూడదు అనేదే మోదీ గారి గ్యారంటీ. ఈ మోదీ గ్యారంటీ రథాలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతున్నారు.